Narsipatnam YSR Congress party శాసనసభకు పోటీ చేసినటువంటి పెట్ల Uma Sankar Ganesh గారికి కొండలగ్రహారం గ్రామం తరఫున స్వాగతం సుస్వాగతం అండి.
దయచేసి అల్లరి చేయకుండా గణేష్ గారు చెప్పే మాటలు విని ఈ వేళకి సంతృప్తి పడండి, తర్వాత మాట్లాడతా.
వినబడలేదు, వినబడలేదు. మన కాబోయే ఎమ్మెల్యే పేరేంటి? మన కాబోయే ఎమ్మెల్యే పేరేంటి? పెద్దల ఆశీస్సులుంటే ఏమైనా జరుగుతుంది. నేను మాట అంటే ఈయన ఇంకో మాట అన్నారు. ఒక్కసారి
వద్దు.
నేను ఎమ్మెల్యే అంటున్నాను, ఆయన మంత్రి అంటున్నారు. ఎమ్మెల్యే అయ్యాక ఖచ్చితంగా మంత్రి అయ్యి మీ ఊరికి ఇంకా ఇంకా చేయాలి గణేష్ గారిని కోరుకుంటూ, ఒకటి గుర్తుంచుకోండి, మన వైఎస్ఆర్ కుటుంబానికైతే ఒకటే గుర్తు, వాళ్ళకి మూడు గుర్తులు, మనది ఒకటే గుర్తు. ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వాళ్ళకి ఓటేస్తే నలుగురు ఎమ్మెల్యేలు, మనకి ఓటేస్తే ఒక్కలే ఎమ్మెల్యే, ఒక్కడే ముఖ్యమంత్రి. కళ్ళబొల్లి మాటల చంద్రబాబు నాయుడు నమ్ముతారా? నిజాయితీకి నిర్వచనం ఒక భావోద్వేగమైన జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారా? ఒక్కసారి చెప్పండి, జై జగన్.
స్పెషల్ శ్రద్ధతో మనకి దాదాపుగా ₹1 కోటి నిధులు ఇవ్వడం జరిగింది. మనకి ఎస్సీ కాలనీ నుంచి బొబ్బులప్పారం ఇంటి వరకు ఆ పక్క ఈ పక్క కూడా డ్రైనేజీ వ్యవస్థ, మరి అలాగే ద్వారా మన శ్మశానానికి కూడా 10 లక్షలు మంత్రిగా మన కొండగ్రహారం వచ్చి మళ్ళీ మన అందరికీ కూడా ఇక్కడ ఆ శ్మశానాన్ని అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పేసి మరి గణేష్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి దయచేసి అందరూ కూడా మంచి మెజార్టీతో స్వామీడు, మంచి మనిషి, కొండగ్రహారం అభిమాని, మరి అలాంటి గణేష్ గారిని మనందరం ఆదరించవలసిన అవసరం ఉంది. మరి అలాగే ఎవరు వెళ్ళినా కొండగ్రహారం నుంచి ఈ రామనో ఆ రామనో ఈశ్వరరావు ఉండాలని ఏమీ లేదు. ఏ అవసరం వచ్చినా మీరు ఎవరు వెళ్ళినా నేనున్నానంటూ మీ అందరితో ఆప్యాయత పలకరించే మనిషి, మంచి మనిషి మన గణేష్ గారు. దయచేసి మీ అందరికీ కూడా మనం ప్రత్యర్థి ఎమ్మెల్యే అయినటువంటి పాత్రి గారి ఇంటికి చూసాం. రాజుగారికి తంగేడు రాజులకి ఇక్కడికి పోటీ ఉండేటప్పుడు ఓ మాట చెప్పేవారు ఆయన పాత్రి గారు, తంగేడు ఇంటికి వెళ్ళి ఆ గేటు దగ్గరే దండలు కట్టుకొని నిలబడాలా, మా ఇంటికి నేను మా ఆవిడ దగ్గర కూర్చున్నా సరే బెడ్రూమ్లో ఉన్నా ఎక్కడి నుంచి మన నియోజకవర్గంలో ఎవరు వచ్చినా నేను వచ్చి అర్ధరాత్రి పిలిచినా నేను పలుకుతానని చెప్పేసి పరిస్థితి నుంచి ఈ రోజు ఏ పరిస్థితిలో ఉన్నారో మన అందరికీ తెలుసు, మనందరం చూస్తున్నాం. మరి అలాగే ఎన్నో హామీలు ఇచ్చి నేలదొక్కి మరి ప్రత్యేకమైనటువంటి మరి మన ఎమ్మెల్యే గారు తీసుకున్న శ్రద్ధని మనందరం కూడా పట్నం శాసనసభ్యులుగా మనకి టికెట్ ప్రకటించడానికి ఇక్కడికి మీ అందరినీ కూడా పరిచయం చేయడానికి ఇక్కడికి మన ఉమాశంకర్ గణేష్ గారు రావడం జరిగింది. మరి గతంలో మనం కూడా మన గ్రామం నుంచి 19 ఎలక్షన్లో 200 ఓట్ల మెజార్టీ ఇవ్వడం జరిగింది. మరి ఈసారి కూడా 250కి ఇంకా ఎక్కువ మెజార్టీ ఇవ్వడానికి మీరందరూ మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.